Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు ఈరోజు నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఒకవేళ మీ కుటుంబాలలో అప్పులు కానీ ఉంటే దేవుడు అప్పులను యేసు నామములో కొట్టివేయబడునుగాక. కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ సమస్యల నుండి దేవుడు మీకు విడుదల అనుగ్రహించునుగాక. మీ వ్యాపారాలు దేవుడు దీవించునుగాక. మీ చేతి పనులను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించి నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించదువుగాక. దేవుని యొక్క కృప మీ కుటుంబాలకు మీకు కలిగినంతటికి సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. మంచిది. ఆ నూట నలభై ఆరవ కీర్తన ఆరవ చరణములో ఒక అద్భుతమైన మాట ఉన్నది. ఆయన ఎన్నటికీ మాట తప్పనివాడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీకు అనేక మంది మాట ఇచ్చి తప్పిపోయి ఉండవచ్చు. నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ తోడబుట్టిన వారు కావచ్చు, లేకపోతే నీ తండ్రి కావచ్చు, నీ తల్లి కావచ్చు, ఎవరైనా సరే నా అనుకున్న వారందరూ కూడా నీకు మాట ఇచ్చి తప్పిపోయి ఉండవచ్చు. కానీ నా దేవుడు ఎన్నటికీ మాట తప్పడని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఆకాశము భూమి గతించిద్ది, ఆయన మాట ఎన్నటికీ గతించదు. నిన్ను ఆశీర్వదిస్తానంటే ఆశీర్వదిస్తాడు, నిన్ను విడిపిస్తాడంటే నిన్ను విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తానంటే సహాయం చేస్తాడు, నిన్ను బలపరుస్తాడంటే బలపరుస్తాడు. ఆయన చెప్పిన మాట నెరవేర్చగలిగిన శక్తిమంతుడు, సామర్థ్యము కలిగిన దేవుడు ఆయన. అందుకనే వాక్యంలో మనం చూసినట్లయితే రాజైన సొలొమోను గారు అంటారు, ఒక అద్భుతమైన మాట అంటారు. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగవ వచనములు అంటాడు, అయ్యా నీవు నా తండ్రితో ఏ మాట అయితే ఇచ్చినావో అది నెరవేర్చినందుకు, నా తండ్రితో నువ్వు చేసిన వాగ్దానాన్ని నువ్వు నెరవేర్చినందుకు, మాట ఇచ్చి నువ్వు తప్పిపోకుండా ఆయన జీవితంలో నువ్వు చేసినందుకు నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని ఆయన కృతజ్ఞతాపూర్వకంగా thanks giving చెప్పినట్లు మనం చూస్తున్నాం. కృతజ్ఞతలు తెలియపరిచిండు. అబ్రాహాము జీవితంలో అదే చేసిండు. కానీ ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయములో మనం చూసినట్లయితే మొదటి నుండి మీరు ఆ చివరి వచ్చిన దాకా చూడండి అధ్యాయంలో నిజంగా ఆయన యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు, నేను నీతో ఒక మాట, ఒక నిబంధన చేస్తున్నాను, నీతో మాట్లాడుతున్నాను, నేను చెప్పినది నీతో చెప్పినంతా కూడా నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టనని దేవుని వాగ్దానం చేసిన.